వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద మళ్లీ వివాదం ప్రారంభమైంది. కొద్ది రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ శ్రీవాణి, దువ్వాడ శ్రీనివాస్ సన్నిహితురాలు దివ్వెల మాధురిల మధ్య వివాదం నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా శనివారం దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో ఉన్నారన్న సమాచారంతో దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ వాణి వివాదానికి దిగింది. అక్కడ దువ్వాడ శ్రీనివాస్ దువ్వాడ వాణిని ఇంట్లోకి వెళ్లకుండా అడ్డగించడంతో ఇరువురి మధ్య వివాదం చోటు చేసుకుంది. ఇరువురు పరస్పరం బూతులతో తిట్టుకుంటుండగా దివ్వెల మాధురి మాత్రం పైనుంచి ఈ దృశ్యాలన్నీ సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తుండడం కనిపించింది. ప్రస్తుతం దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
కొంచెం డౌన్ చేయవా రామారావు, రామారావు.
ఏముంటే తర్వాత చూస్తారు, తర్వాత చూస్తారు. ప్లీజ్ దయచేసి మరి డిస్కషన్ ఎక్కువ పెంచుకుంటారు అయితే అందుకే కొద్దిగా బయట ప్లీజ్ దయచేసి
అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చి పెంచుకోవడానికి మేము రాలేదు కదా. ఆవిడ నాకు వచ్చి పిలిచి పట్టేసినా నేను ఏటి అనలేదు కదా. ఆవిడ నాకు వచ్చి పిలిచి పట్టేసినా ఏటి అనలేదు కదా.
పదండి, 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 దయచేసి పదండి.
ఆడాలు ఉన్నారు, లోన్ మనుషులు తెచ్చి పెట్టారు, అది అడగడం లేదు.
మీరు దయచేసి మీరు అడగకూడదు, ఎందుకు అవన్నీ వాళ్ళు ఫ్యామిలీ ఇష్యూ అది.
మాకు ఒక్కడి నేను ఉంటే వెళ్ళిపోమంటారు. కరెక్టా? ఏటి ఫ్యామిలీ? ఫ్యామిలీ అయితే అలా ఆవిడ నాలుగు ఉండమనండి. ఫ్యామిలీ విషయం అయితే
మీరు ఆలోచించండి ప్లీజ్, మా కోసం రండి రండి.
అన్న, తీసుకో, లోగో తీసుకో.
వద్దు, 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 ఈ బండి తీయలేరు, చిన్న బండి.
వచ్చేసి మా ఇంటికి వచ్చే చెత్త వేదవులు, తిండికి తినడానికి లేని వేదవులు, మోసాలు చేసుకుని కబ్జాలు చేసుకొని ఎవడాస్తి మీదరా? పలాసలో 5.5 ఎకరాలు ఎవడు బాబు సొమ్మురా? బాబా గారిరా? ఎవరి డబ్బులతో కొన్నారా 5.5 ఎకరాలు? సిగ్గు లజ్జ లేదు మీకు? సిగ్గు లజ్జ లేదా? వచ్చేస్తారు పలాస నచ్చాడు మా పాప. కొనుక్కున్నారు వీళ్ళు.
కొనే ఉంటాడు, ఎందుకంటే ఇప్పుడు మీడియేటింగ్ అందరూ చేస్తున్నారు కదండి.
ఎవడు కొనుక్కున్నాడు? ఇది కొనుక్కుందా? ఆడు కొను ఎవరి సిస్టర్?
వాళ్ళ సిస్టర్ అంట. ఆయన సిస్టర్ అంటున్నాడు.
ఎవరి సిస్టర్? ఎవరి సిస్టర్?
పోలీసులతో చెప్తుంది, మా సిస్టర్ కొనుక్కుందండి, అందుకే వచ్చాను అంటున్నాడు.
ఈడు ఆ divvelamadhuri ఈడు సిస్టర్ కావాలి. ఈడు సిస్టర్ చెత్త మా ముండా కొడుకులు. అది అందరికీ అక్క చెల్లెలు, అందరికీ వదిన బావే. డ్రైవర్లతో అందరితో ఉన్న క్యాండిడేట్, చెత్త క్యాండిడేట్.
ఇంకోటి తెస్తానులే, కంగారు పడకు.
ఇప్పుడు అది బరువు అయిపోతే ఆవిడ ఎత్తుకోరు. ఆవిడ కొంచెం సేపు అయితే ఆవిడ ఎత్తలేరు కదా అది కూడా.
నాకు అవకాశం ఇస్తుంది, నాకు ఐటమ్ కావాలి.
ఫస్ట్ వాళ్ళకి పంపించండి ఎస్ఐ గారు. ఆ పలాస నుండి వచ్చిన వెహికల్ చూపించమని.